ఎవరన్నా నా యూట్యూబ్ ఛానల్ వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసం అంటే మనకి గుర్తొచ్చేది వన సమర్థన. సాంప్రదాయమైన వంటకాలతో, ఆటపాటలతో వనంలో జరుపుకునేదే ఈ కార్తీక మాస వనభోజనం. అందరినీ ఆత్మీయంగా కలుసుకుని సరదాగా గడిపే మాసమే కార్తీక మాసం. ఈ కార్తీక కమ్మని వనభోజనాల కార్యక్రమంలో మా అమ్మ మరియు మాకు అత్యంత ఆప్తులు మరియు ఆత్మబంధువులు మా మావయ్య మరియు అత్తయ్య. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులకు మరియు అక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. For getting together with the people and spending time with happily is known as picnic garden party. This will happen in every year in the Telugu month of Kartika Masam. Tanuku NDA కూటమి శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి ప్రసంగం.
వచ్చి ఓట్లు వేసినటువంటి పరిస్థితిని కూడా చూసాం. ఒక రాష్ట్ర చరిత్రలో దేశంలో ఏ రాష్ట్రంలోనూ రాని విధంగా 164 సీట్లు 90% పైగా స్ట్రైకింగ్ రేట్తో గెలిచినటువంటి ఏకైక ఈరోజు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో 53 రోజుల పాటు జైలు పాలు చేసి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. తర్వాత కాలంలో పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది అనేది ఈరోజు మనందరం కూడా చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో పెట్టుబడులు ఈరోజు ఒక ప్రవాహంలో వస్తున్నాయి. ఈ రాష్ట్రానికి 20 లక్షల ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ముఖ్యంగా యువత భవిష్యత్తుని కాపాడే విధంగా యువతకు ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా ఈరోజు అనేక పారిశ్రామికవేత్తలు, పరిశ్రమలు కూడా ఈరోజు రాష్ట్రానికి క్యూ కడుతున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి కాకుండా ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి నాయకుల్లో మొన్న ఇండియా టుడే సర్వే చేస్తే మొదటి 5 స్థానాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సర్వేలో రావటం మనందరికీ కూడా అదృష్టం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Please subscribe my YouTube channel and press bell icon button. I will do more and more videos with that energy.